Welcome to my channel. నిత్య పారాయణ శ్లోకములు. స్నాన శ్లోకం. గంగే చ యమునే చైవ గోదావరీ సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఇది స్నానం సమయంలో చదువుకోవలసినటువంటి శ్లోకం. మన శాస్త్రాల ప్రకారం మనం ప్రవహించే నీటిలో అంటే నదిలో స్నానం చేయాలి. నది వద్ద ప్రతిరోజు స్నానం చేయడం కుదరదు కదా. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అవకాశాన్ని బట్టి నదీ స్నానం చేస్తాం. నది వద్ద స్నానం రోజు వీలు కాదు కాబట్టి వీలు కానప్పుడు మనం నదిని ఇంటికి తీసుకురాలేము కదా. నదిని ఇంటికి తీసుకురావడం కోసం మనం ఈ శ్లోకాన్ని చదివి చదవడంతో పాటే భావించినట్లయితే దేవతలు భావనామాత్ర సంతుష్టులు కావున వారు సంతృప్తి చెంది మనం స్నానం చేసే నీటిలోకి ఆవాహమవుతారు. ఆ విధంగా ఈ మంత్రం మనస్ఫూర్తిగా ఉచ్చరించడంతో పాటు భావించడం వల్ల స్నానం చేసే నీటిని తాకి శిరస్సుపై చల్లుకొని మనం స్నానం చేసే నీటిని పుణ్యనదులైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి మొదలైన పుణ్య నదుల నీరుగా భావించి స్నానం చేసినట్లయితే గంగా వంటి పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.